భక్తిని పరమార్థంగా నమ్ముకొని భక్తి పరవశంతో పాటలు పాడి ఎన్నో టీవీ చానల్స్ కు పాటలు పాడి అందించారు దిల్ శుక్ నగర్ కు చెందిన బి. వాణి. మీ టీవీ ప్రేక్షకులకి వినిపిద్దాం. సర్వోజన సుఖినో భవంతు.
మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువై ఉంది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమనులు పదియామడల పొడవునగలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. అరువది నాలుగు కళామతల్లులు వరాలను సగి పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కుల దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాధిపతులు, మణిద్వీపానికి మహానిధులు, ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోటలు వైడూర్యాలు, పుష్యరాగమణి ప్రాకారాలు, మణిద్వీపానికి మహానిధులు, సప్తకోటి గణ మంత్ర విద్యలు, సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు, మణిద్వీపానికి మహానిధులు, భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము, మిలమిలలాడే ముత్యపురాసులు, తలతలలాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు మరకతమణులు, మణిద్వీపానికి మహానిధులు, కుబేర ఇంద్ర వరుణ దేవులు, శుభాలను సగే అగ్నివాయువులు, భూమి గణపతి పరివారములు, మణిద్వీపానికి మహానిధులు, భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు, మణిద్వీపానికి మహానిధులు, కస్తూరి మల్లిక కుందవనాలు, సూర్యకాంతిశీల మహాగ్రహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు, మణిద్వీపానికి మహానిధులు, భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది మనకు కైవల్యము, మంత్రిని దండిని శక్తి సేనలు, కాళికరాలి సేనాపతులు, ముప్పది రెండు మహాశక్తులు, మణిద్వీపానికి మహానిధులు, సువర్ణ రజిత సుందరగిరులు, అనంతదేవి పరిచారికలు, గోమేదిక మణి నిర్మిత గుహలు, మణిద్వీపానికి మహానిధులు, సప్త సముద్రములనంత నిధులు, యక్ష కిన్నెర కిం పురుషాదులు, నానా జగములు నదీ నదములు, మణిద్వీపానికి మహానిధులు, మానవ మాధవ దేవగణములు, కామధేను కల్పతరువులు, సృష్టి స్థితి లయ కారణమూర్తులు, మణిద్వీపానికి మహానిధులు, భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల నివాసము, అది ఏ మనకు కైవల్యము. కోటి ప్రకృతుల సౌందర్యాలు, సకల వేదములు ఉపనిషత్తులు, పదారు రేకుల పద్మశక్తులు, మణిదీపానికి మహానిధులు, దివ్య ఫలములు దివ్యాస్త్రములు, దివ్య పురుషులు ధీరమాతలు, దివ్య జగములు దివ్య శక్తులు, మణిదీపానికి మహానిధులు. శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు, జ్ఞానముక్తి ఏకాంత భవనములు, మణి.